మరణం లేని మహానాయకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఈ రాజధానికే ఒక రాజసం. నందమూరి తారక రామారావు గారి ఆశయాలను మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాత్రమే సాధ్యమని చెప్పటానికి ఒక నిదర్శనం అమరావతి అనే ఒక మహానగరం. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఢిల్లీ గడ్డను శాసించారు. తెలుగు వారి గర్వపడేలా, ప్రపంచం మన వైపు చూసేలా, చరిత్రలో నిలబడేలా ఒక అమరావతి మహానగరాన్ని నిర్మించబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రతి ఒక్కరికి గుంటూరు ప్రజల తరపున, తెలుగు జాతి తరపున మీ అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you, thank you.